అది నెరవేరే క్రమం లోపల అడ్డుపడుతున్నటువంటి తను బాగుండి తన తమ్ముడెవడు చెడిపోతే.
దరువు అంజన్న. ఆహా, వేసిండు పాట. ఏయ్.
తను బాగుండి తన తమ్ముడెవడు చెడిపోతే సంకలగిరే శగునం మను ధర్మముకుందన్నా. కానీ ఇప్పుడేమంటున్నాం? ఆ మాల ధర్మముకుందన్నా.
ఆహా, నవ్వుతుడు అన్న, నవ్వుతుండు ఇక్కడ.
బాగుండి తన తమ్ముడెవడు చెడిపోతే సంకలగిరే శగునం మను ధర్మముకుందన్నా.
ఆహా.
పామును పామిప్పుడు కాటు వేయదోరన్నా.
వా, వా.
చీమకు చీమెప్పుడు చేటు చేయదోరన్నా.
అరే, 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 అరే.
ఇదేమి ధర్మము మరి మన ధర్మము రోరన్నా. ఇదేమి ధర్మము మరి మన ధర్మము రోరన్నా. తన జాతి పక్షులని తాను చంపి తింటుందోరన్నా. ఇదేమి ధర్మమన్నా, ఇదేమి ధర్మమన్నా, జరిగిన భీమన్నా, అధర్మమంటే ఇలా ధర్మము రోరన్నా.
అరే, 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 అరే. వారవ్వా.
అధర్మ సారమేమో ఇప్పి చెబుతానన్నా.
అరే, అరే, అరే.
అధర్మ సారమేమో ఇప్పి చెబుతానన్నా. ఆసక్తి ఉంటే నీ ఆలకించుకోరన్నా. ఆసక్తి ఉంటే నీ ఆలకించుకోరన్నా. ఇదేమి ధర్మమన్నా, తిరిగిన భీమన్నా.
ఏయ్.
అధర్మమంటే ఇలా ధర్మము.
వారవ్వా.
అధర్మమంటే ఇలా.
చాలా చక్కగా పాడిండు అన్న. ఏమంటుండంటే, ఇదేమి ధర్మం అన్నా, మన ధర్మం అన్నా, తన అన్న బాగుపడి తమ్ముడు చెడిపోతే, తన పిల్లలు తానే, తన పిల్లలు పాము తానే మింగితే, ఇంకా అనేక రకాలుగా తన కన్ను తానే పొడుచుకున్నటువంటిది ధర్మమేం ధర్మము, ఇదేమి మన ధర్మం అయ్యా అని చెప్పి దరువు అంజన్న వాడిండు. కృతజ్ఞతలు. కానీ ఇక్కడ లాజికల్ వేసిన బాగుంది, కానీ ఆ లాజికల్ ఇంటలెక్చువల్ ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ గారి ముందు పనికిరావు కదా. ఏమంటున్నా నేనంటే, అన్న చదివి టీచర్ అయ్యిండు. అంజన్న ఏమంటున్నా అన్న చదివి టీచర్ అయ్యిండు, తమ్ముడు ఫెయిల్ అయినా కానీ టీచర్ కావాలా అంటున్నాడు అన్న. అన్న చదువుకొని టీచర్ అయ్యిండు, తమ్మునికి ఎందుకు కావద్దు? ఈ ఫెయిల్ అయినా కానీ 10వ తరగతి చదువుకున్నా కానీ ఇంజనీర్ చెయ్యి, డాక్టర్ చెయ్యి, లాయర్ చెయ్యి, జడ్జి చెయ్యి, చెయ్యన్నా అంజన్న. ఏమంటుండు అంజన్న, అన్నకు పెద్దగా అవుతుంటే, అన్ననేమో పెద్దగా అవుతున్నాడు, తమ్ముడు ఆగమవుతుంటే తమ్ముని పట్టించుకొని ధర్మం ఏం ధర్మము అంటున్నాడు.
కానీ లాజిక్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అన్న చదివి ఉద్యోగం వస్తే తమ్మునికి ఎందుకు ఉద్యోగం రాలేదు అంటే తమ్ముడు చదవలేదు, తమ్ముడు కోచింగ్ పోలేదు, తమ్మునికి కాన్సన్ట్రేషన్ చేయలేదు. కాన్సన్ట్రేషన్ చేసేటువంటి అవకాశాన్ని కల్పించాలి. ఒక్కసారి ఓడిపోతే విజయం కోసం 10 సార్లు ప్రయత్నం చేసి అన్నకి ఈక్వల్గా తమ్ముడు ఎదగాలి తప్ప, అన్నకు ఉద్యోగం వస్తుంది కాబట్టి తమ్ముని తీసుకొచ్చి చదవకుండా తీసుకొచ్చి పొత్తులో కూర్చుని పెట్టేటువంటి న్యాయము ఇది పోరాటము. ఉద్యోగం అంటే పోరాటం, జీవితం అంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. అట్లానే మందకృష్ణ లేక రాజా పోరాటంలో ఉంది జయం అని చెప్పి ఇలా తలకాయ గట్టి ఏమవుతుందంటే, మనం నెత్తి గట్టి కానీ ఫోర్హెడ్ ఎక్సర్సైజ్ చేస్తాం, పంచ్ గట్టి పడడానికి పంచెస్ ప్రాక్టీస్ చేస్తాం. అట్లానే డైరెక్ట్ పోయి ఇక పోరాటం అని చెప్పి నెత్తి ఉండపోయి డైరెక్ట్ పోయి రాయి కుడతాం కదా. ఇక్కడ చదువుకోవాలి. ఒకవేళ ఆయనకు ఉద్యోగం రాకపోతే వచ్చే వరకు చదువుకుంటాడు ఆయన, ఆ అవకాశాన్ని కల్పించాలి తప్ప మీరేమంటారు, ఈయనకు వచ్చినాయి కాబట్టి ఆయనకు రాలేదు, ఆయనకు రాలేదు కాబట్టి ఆయనకు కూడా ఇవ్వాలి అంటాడు ఈయన. అన్నకి ఇచ్చినప్పుడు తమ్మునికి ఎందుకు ఇవ్వద్దు అంటున్నాడు. మరి ఎందుకయ్యా మరి పరీక్షలు ఎందుకు, పరీక్షలు ఎందుకు అంటున్నా? ఏమనుకుంటారు మీరు? What you are thinking I don't know. మీరు ఏమనుకుంటారు అన్న? మీరు ఈ పని చేసే ముందు పరీక్షలు మొత్తం పరీక్షలు క్యాన్సిల్ చేయండి, వాటాలు పంచుకొని పరీక్షలు క్యాన్సిల్ చేయండి. నేను అనేకమైనటువంటి స్టోరీలు చెప్పిన. 1,00,000 మంది నిరుద్యోగులు మాదిగలు ఉంటే ప్రభుత్వం 5,000 ఉద్యోగాలు ఇస్తే 5,000 ఉద్యోగాలు మాదిగలకు వస్తాయి. మరి 95,000 నిరుద్యోగుల యొక్క వాటా ఏడుందని చెప్పిన, దానికి సమాధానం రాలే నాకు. మీరు ఏమనుకుంటారంటే అన్నకు వచ్చింది అన్నకు వస్తుంది అంట, వాటా పుణ్యానికి వస్తుందా? కష్టపడితే వస్తుంది, పోరాటం చేస్తే వస్తుంది, విజయం సాధిస్తే పతకం వస్తుంది, పరీక్షలో ఉన్నతమైన మార్కులు తెచ్చుకుంటే ఉద్యోగం వస్తుంది. వాటాలు పంచుకుంటే రాదు. వాటాలు తండ్రి ఆస్తిలో పాలు పంచుకో, ఓకే. తండ్రి డబ్బులో పాలు పంచుకో. 100 గొర్రెలు ఉంటే చెరి 50 పంచుకోర్రి. 10 ఎకరాలు ఉంటే చెరి 5 ఎకరాలు తీసుకోండి. 2 అర్రలు ఉంటే చెరో కర్ర తీసుకోండి. 2 బర్రెలు ఉంటే చెరో బర్రె తీసుకోండి. ఒక 2 బిందెలు ఉంటే చెరో బిందె తీసుకోండి. కానీ ఉద్యోగాలు అలా కావు. ఇవాళ ఒక పోటీకి, ఒక జ్ఞానానికి, ఒక సాధించేటువంటి విజయానికి వాటాలు ఉండవు. ఒకవేళ మీరు అదే విధంగా అంటే ఇక మిమ్మల్ని ఏమనాలో జనాలే చూసుకుంటారు. ఇక మిమ్మల్ని ఏమనాలో జనాలే చూసుకుంటారు. అందుకని మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు AVM channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలా ఇంపార్టెంట్ కదా. మనం మాట్లాడతాం ఇక్కడ చాలా మంది నా మీద మాదిగలు కూడా ఏందా మందకృష్ణ నీకు సపోర్ట్. నేను ఏమంటున్నా అంటే ఎక్కడ నేను కంట్రోల్ తప్పినా ముఖ్యపలు వేసుకుంటా. రాజ్యాంగం బద్ధంగా ఎక్కడ తప్పు చేసినా ముక్కు చెంపలు. I'm ready to take my words back.
I'm ready to say sorry. I don't want to hurt anybody. I don't want to insult anybody, nobody. కానీ ఈ యొక్క నిప్పులు జల్లే కారాన్ని ఒకరి మీద ఒక పగను తగ్గించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఈ దేశంలో ఈ కొట్లాట అంతా ఉత్తదే అని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. దానికి అనేక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. మీరు కూడా ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. We have to think in proper way. అట్లా కాకుండా ఇక మనము ఏదేదో అంజన్ అన్నట్టు ఇదేమి ధర్మం, పాము పిల్లలు పాము తింటేనే తప్పే, పాము పిల్లలు కానీ అదే మింగినట్టు, అన్న అభివృద్ధి చెందితే తమ్ముని ఆగం చేసినట్టు అంటూ ఉన్నాడు. కానీ ఉద్యోగాలు అట్లా కావు. నిర్దాక్షిణ్యంగా ఒక పోటీ పరీక్షకు ఒక మనిషి లోపల ఉన్నటువంటి ఇంటలెక్చువాలిటీ, ఒక ఫైర్, ఒక కష్టపడే తత్వం, విజయ సోపానాల కోసం పోరాడే తీరులో మజా ఉందా ఉద్యోగాలలో? సాధించు అంటే మళ్ళీ ఇంకోరు నాకు ఒకడు పెట్టిండు, అయ్యే మరి రిజర్వేషన్ లేదు అందరూ ఓపెన్గా పోటీ పడతామని చెప్పిండు. ఓపెన్గా కూడా పోటీ పడతాం, గుర్తుపెట్టుకోండి. అందరికీ సమానంగా అంటారు కదా, ఆస్తులు మొత్తం సమానంగా చేయండి. ఏ గాడిద కొడుకు అయితే ఇవాళ ఏమన్నారంటే, అవునాయా మా మాదిగలకు వాటా ఇవ్వమంటే మీరు అందరికి సమానంగా ఉంటుంది అని చెప్పారు కదా, మరి మీరు రిజర్వేషన్లు మీకెందుకు అని చెప్పి, మాకెందుకురా రిజర్వేషన్లు, మాకెందుకు అంటున్నా. ఈ దేశంలో ఉన్న భూమి అంతా అందరికి సమానం పంచండి, డబ్బు సమానంగా పంచండి, మొత్తం సమానం అండి, పోటీ పెట్టండి అంటున్నా. పెట్టండి పోటీ, మాకు రిజర్వేషన్లు వద్దు, we don't want reservation. Ambedkar గారు ఎప్పుడో చెప్పిండు, ఒక్కొక్క గాడి కొడుకు వెయ్యి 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 ఎకరాలు వేసుకుంటా ఉన్నాడు, అడ్డగోలుగా దోసుకొని దాచుకుంటా ఉన్నాడు, బ్యాంకులు నావే అంటున్నాడు, ఎయిర్పోర్ట్లు నావే అంటున్నాడు, టోల్ గేట్లు నావే అంటున్నాడు, పెట్రోల్ పంపులు నావే అంటున్నాడు, ఇవాళ బజాజ్ లాంటి కంపెనీలు నావే అంటున్నాడు, కార్ల షోరూములు నావే అంటున్నాడు. మరి మాదేంది లోటపీసు, మాదేంది, మేము అప్రోలం. ఇక ఇదేందిరా భయ్, నాకు అర్థం కాదు. పంచండి అంటున్నా. Open to all states, we are ready to fight. భూములు మొత్తం పంచండి అంటున్నా. ఎవరికి ఎందుకే వాని అబ్బసొమ్మ, వాళ్ళు ఏమన్నా పుట్టినప్పుడు తీసుకొచ్చిండా? అందరికి బుద్ధి అండి, భూములు ఎవరికి అండి మొత్తం పంచండి, అందరికి సమానంగా, ఎవరికి కూడా ఎక్కువ ఉండదు, భూములు ఎవరికి ఎక్కువ ఉండొద్దు, ఆస్తులు ఎవరికి ఎక్కువ ఉండొద్దు, మాకు రిజర్వేషన్లు వద్దు. ఒక జాతి కలత చెందుతుందమ్మా కృష్ణన్న. ఒక జాతి మాదిగా మా ఒక రెండు జాతుల మధ్య వైరుధ్యం ప్రమాదకరము. నువ్వు ఓడిపోతే ఓడిపోని ఏమవుతుంది? మేమందరం వచ్చి కలవమా నిన్ను? ఎందుకు ఇట్లా పగబట్టి ఇట్లా చేస్తా ఉన్నావు? ఇది ఏం చేస్తారు రేపు కళాకారులు ఏం చేస్తారు? పాట పాడతారు, మమ్మల్ని తిడతారు, అంతే కదా. అంతకన్నా చేసేది ఏం లేదు కదా.
ఏ అసలు పాట బాగా పాడా అంజనా, మళ్ళీ జరగని తినిపిస్తా వినండి.
వాస్తవమే కదా? తను బాగుంది తన తమ్ముడెవడు చెడిపోతే సంకలగిరేసే గుణం
అబ్బా తను బాగుంటే ఇక మందకేశాలు అవుతున్నాడు.
పామును పామిప్పుడు కాపువేయదోరన్నా, చీమకు చీమెప్పుడు చేకు చేయదోరన్నా.
అబ్బా అబ్బా
ఇదేమి ధర్మము మరి మను ధర్మము రోరంగా,
అబ్బా
ఇదేమి ధర్మము మరి మను ధర్మము రోరంగా, తన జాతి పక్షులని తాను చంపుతుందోరంగా. ఇదేమి ధర్మమన్నా, ఇదేమి ధర్మమన్నా, తెలిసిన భీమన్నా, అధర్మమంటే ఇలా ధర్మము రన్నా, అధర్మమంటే ఇలా ధర్మము రన్నా, అధర్మ సారమేమో ఇప్పి చెబుతానన్నా, అధర్మ సారమేమో ఇప్పి చెబుతానన్నా, ఆసక్తి ఉంటే నీ ఆలకించులోనన్నా, ఆసక్తి ఉంటే నీ ఆలకించులోనన్నా, ఇదేమి ధర్మమన్నా తెలియన భీమన్నా, అధర్మమంటే ఇలా ధర్మములోనన్నా. అధర్మమంటే
అధర్మం అంటేనే మన ధర్మము. అధర్మం ఏంది? అన్న పెద్దగా అవుతా ఉన్నాడు, తమ్ముడు చెడిపోతా ఉన్నాడు. అధర్మం అనేది తన జాతిని తనలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏంది? ఇది ధర్మం, మన ధర్మం అనేది బాగానే చెప్పాడు. కానీ ఇది ఏబిసీలకు ఎందుకంటే కట్టినా నాకు అర్థం కాదు. నేను ఏమంటున్నానంటే ధర్మాలకే ధర్మం, ధర్మాలకే ధర్మం, త్రాసులకే త్రాసు, త్రాసు అంటే తక్కెడ. అలాంటి కళ్ళకు గంతలు కట్టి న్యాయ దేవత జడ్జిమెంట్ ఇస్తా ఉంది అంటే, కళ్ళకు గంతలు కట్టుకొని న్యాయ దేవత జడ్జిమెంట్ ఇస్తా ఉంది అంటే, ఈ భూమి మీద అంబేద్కర్ గారి కన్నా ధర్మమూర్తి పుట్టలేదు, పుట్టబోడు, పుట్టలేదు, పుట్టబోడు. ఇలా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో వాటాలు వంచుతున్నటువంటి వ్యక్తులు ఉండగా నేను తిట్టొద్దు అనుకుంటున్నా, ఎవరు తిట్టట్లేదు. మీరు తోక ముడుచుకోండి. ఎంత పబ్లిక్లకు వస్తే అంత పబ్లిక్గా వాస్తవం ప్రజలకు చెప్పేటువంటి విధానాలు మాకున్నాయి. ఇదే అంజనకు చెప్పమని నేను డిబేట్లో కూర్చుంటా. I'm ready to participate debate in with Anjanna, గూడ దరువు అంజన్న, దరువు అంజన్నతో రెడీ. నేను కొంతమందికి మెసేజ్ కూడా పెడుతున్నా, నన్ను ఎందుకో నాకు టాలెంట్ లేదు, సబ్జెక్ట్ లేదు, కానీ ఒక ఇద్దరు మిత్రులు ఉన్నారు నాకు క్లోజ్ ఫ్రెండ్స్. నన్ను పిలవాలంటే మరి వీడు హైలైట్ అవుతాడు అనుకుంటుర్రా ఏమనుకుంటు, నేను మెసేజ్ అయితే పెట్టినా సరే let it, వాళ్ళకి అది ఓకే. నేను పెట్టినా కానీ వాళ్ళు మరి పిలవలేదు, తర్వాత పిలుస్తున్నారు అఫ్ కోర్స్, అది పక్కన పెట్టేద్దాం. అయితే దరువు అంజన్న చెప్పినా, లేకుంటే దరువు ఎల్లన్న చెప్పినా, మా మిట్టపల్లి సురేందర్ చెప్పినా, మా మిట్టపల్లి సురేందర్ చెప్పినా, ఎవరు చెప్పినా టాలెంట్ వి రెస్పెక్ట్ అబ్బా. మిట్టపల్లి సురేందర్ పాటల రచన నాకు చాలా ఇష్టం. ఇంకా చాలామంది మన ఆయన సార్ ఎవరు, మన ఆయన పేరు, మన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ముక్కోటి గొంతుకలో ఒకటైన చేతనం, ఇలాంటి పాటలు రాసినటువంటి రచయితలు అంటే మా గద్దరన్న అంటే ఇక మనకు ప్రాణమేనా. గద్దరన్న, మా జయరాజన్న, ఏంటి మా గోరటి వెంకన్న, గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది. అబ్బబ్బబ్బా, ఏం సాంగా గోరటి వెంకన్న. ఇలాంటి ఈ అద్భుతమైనటువంటి దాంట్లో మాకు అన్నం లేకున్నా సరే, భూములు లేకున్నా సరే కానీ ఈ సాహిత్యంలో మునిగి ఆనందపడతా సందర్భం లోపల ఈ మందకృష్ణ తెచ్చి తాకడ పెట్టినా మాకు. తిన్నది పేయి కట్టనీయడు, తిన్నది పేయి కట్టకుండా తలిగాడు మాకు. ఆయన మంచిగానే ఉన్నాడు. నరేంద్ర మోడీని అమురుకుంటాడు, మా ఎన్వి రమణను అమురుకుంటాడు, మన రేవంత్ రెడ్డి అని బెదిరిస్తాడు, అందరికీ వార్నింగ్లు ఇస్తాడు. ఆయన మంచిగానే ఉంది. మాకీడ మాకు పరిశాన్ ఉండదు. మా జాతికి జాతికి కొట్లాట అయిపోయింది. ఇది పెద్ద ప్రమాదకరంగా అయిపోయింది. ఇదే దాని విషయం మీద మనము చూద్దాం, మాట్లాడదాం. ఇంకా ఉందా, అయిపోయిందా చూసిన తర్వాత. ఇంకా మా విమలక్క గారు ఉన్నారు, మా చెల్లె ఏం పేరు, మన మధుప్రియ సాంగ్ వాడింది. మన పలుగురాళ్ళ గుట్టల మీద, ఏమంటారు, పలుగురాళ్ళ గండ మీద పోషమ్మ గుళ్ళు, మా పోషమ్మ గుళ్ళు. ఈ మన ఎవరు, మన గంగ, గంగ కూడా ఆమె మాలోడికి అపోజిట్ అన్నది. గంగ కూడా మమ్మల్ని తిట్టే. మా ఆడపిల్లనమ్మ ఆడపిల్లనమ్మ పాడమని ఆమె కూడా మాలోళ్ళని తిట్టే. దాని తర్వాత తిట్టుకోమంటే తిట్టలే కానీ మేము వాళ్ళ మందకృష్ణ ఎమ్మడి పోతానే మాకు అపోజిటే కదా. దాని తర్వాత ఇంకోటి ఏంది, మా విమలక్క, మా అక్క, ఈ రాష్ట్రానికి మొత్తం అక్క, ఒక గౌరవప్రదమైన విమలక్క కూడా మమ్మల్ని విమర్శించినాక మేము ఏ బావిలో పడి సావాలో నాయన. ఇది మీరే చెప్పండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూద్దాం, ఎల్లన్న రెండు మాటలు అయిపోయినాక దరువు ఎల్లన్న కదా, సారీ, దరువు అంజన్న.
మను ధర్మమే
నిజంగా మాచార్య గారు మా గ్రామస్తులు చాలా గర్వపడుతున్నారు.
మాదిగలపై నేల ప్రసాద్ అద్భుతమైన పాట.
అన్న, మీరు ఎక్కడ వెళ్ళినా కానీ మా మద్దతు ఎప్పుడైనా ఆది రాత్రి ఎప్పుడు మీకు ఫోన్ చేసినా మీరు రావడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆది నైట్ ఫోన్ చేసినా
నేను మొన్న మీటింగ్ కూడా వచ్చినా మీకు ఇబ్బంది ఉందా లేదా?
thank you, thank you, thank you దరువు ఎల్లన్న గారికి.